హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో బెల్లం గవ్వలు చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను మైదా పిండితో ఈ గవ్వలు ప్రిపేర్ చేస్తున్నాను. కావాలంటే గోధుమ పిండితో అయినా గవ్వలు తయారు చేసుకోవచ్చండి. గోధుమ పిండితో తయారు చేసిన గవ్వలు కూడా మన ఛానల్లో ఉన్నాయి. కావాలంటే ఆ వీడియోని కూడా ఒకసారి చూడండి. ఇక్కడ మనం ఈ గవ్వలు తయారు చేయడం కోసం ముందుగా ఒక గిన్నెలోకి మైదా పిండిని కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. నేను తీసుకున్న కప్పుతో నాలుగు కప్పుల వరకు మైదా పిండిని తీసుకున్నాను. వెయిట్ వైజ్ చెప్పాలి అంటే హాఫ్ కిలో వరకు మైదా పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి మిక్సీ జార్లోకి అదే కప్పుతో పావు కప్పు వరకు బొంబాయి రవ్వని, నాలుగు నుంచి ఐదు వరకు యాలకులు కూడా వేసి మెత్తగా బ్లెండ్ చేయాలి. ఇలా బొంబాయి రవ్వ వేయడం వల్ల గవ్వలు క్రంచీగా వస్తాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా బ్లెండ్ చేసి మనం ముందుగా కొలిచిపెట్టిన మైదా పిండిలో వేశాను. ఆ తర్వాత కొంచెం మాత్రమే ఉప్పుని, నెక్స్ట్ ఒక చిటికెడు వంట సోడాని వేస్తున్నాను. ఇప్పుడు మనం వేసిన బొంబాయి రవ్వ, ఉప్పు అలాగే వంట సోడా పిండిలో ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక పావు కప్పు అంతా నూనెని బాగా వేడి చేసి వేయాలి. నూనె బాగా వేడి చేసి వేయడం వల్ల గవ్వలు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ నూనె వేడిగా ఉంటుంది కాబట్టి నిదానంగా ఇలా పిండిని వేసి కాస్త చల్లారిన తర్వాత మళ్ళీ చేత్తో కలుపుకోవాలి. ఇలా వేడి నూనె పోయడం వల్ల గవ్వలు క్రిస్పీగా వస్తాయి. మనం వేసిన నూనె అంతా కూడా పిండికి చక్కగా పట్టించాలి, అప్పుడే గవ్వలు క్రిస్పీగా ఉంటాయి. పిండి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా బైండ్ అయితే నూనె కరెక్ట్గా సరిపోయినట్లు. ఒకవేళ సరిగా బైండ్ అవ్వకపోతే మరి కొంచెం నూనె వేసి కలుపుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు నీళ్ళని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ పిండిని చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉంటే సరిపోతుంది. పిండి అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత గవ్వలు ఏ సైజులో అయితే తయారు చేసుకుంటామో అంత పిండిని ఇలా రౌండ్గా ఉండలాగా చుట్టి పెట్టుకోవాలి. ఇక్కడ నేను మరీ పెద్దగా కానీ అలా అని చిన్నగా కాకుండా మీడియం సైజు ఉండే గవ్వల్ని తయారు చేస్తున్నాను. అందుకు తగ్గట్టుగా పిండిని అంతా కూడా ఇలా ఉండలు చుట్టి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు గవ్వల చెక్క మీద గవ్వల షేప్ ఇవ్వడం కోసం ఇలా ఒక ప్లేట్లోకి గవ్వల చెక్క మీద కొంచెం నూనెని రాశాను. ఇలా నూనె రాయడం వల్ల గవ్వలు ఎక్కడ కూడా అంటుకోకుండా ఉంటాయి. పిండి అనేది చెక్కకి ఎక్కడ కూడా అంటుకోకుండా ఇలా చక్కగా వచ్చేస్తాయి. పిండి ఉండని చేతిలోకి తీసుకొని గవ్వల చెక్క మీద పెట్టి కాస్త ఇలా వేలితో సాగదీస్తే గవ్వల షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనం నూనె రాసాం కాబట్టి పిండి కూడా ఎక్కడా కూడా చక్కగా అంటుకోకుండా వచ్చేస్తుంది. ఒకవేళ గవ్వల చెక్క లేనట్లయితే ఇలా గరిటెలతోనైనా గవ్వల్ని తయారు చేసుకోవచ్చు. చూశారు కదా, పిండి కూడా ఎక్కడా కూడా అంటుకోకుండా చక్కగా వచ్చేసింది. ఒకవేళ పిండి ఎక్కడైనా స్టిక్ అయినట్టు అనిపిస్తే సేమ్ ముందులాగానే కొంచెం నూనెని అప్లై చేసుకుంటే అన్ని గవ్వలు కూడా చక్కగా వచ్చేస్తాయి.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నిటినీ కూడా తయారు చేసి పెట్టుకోవాలి. అయితే తక్కువ క్వాంటిటీ చేశాను కాబట్టి నేను అన్నిటినీ ఒకేసారి చేశాను. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసేటట్లయితే అన్నీ ఒకేసారి చేయకుండా ఎప్పటికప్పుడు తయారు చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అన్నీ ఒకేసారి చేస్తే డీప్ ఫ్రై చేసేటప్పుడు ఒకదానికొకటి అంటుకొని పోతాయండి. అలా అవ్వకుండా ఉండాలంటే కొంచెం పెద్దగా ఉన్న ప్లేట్లో అయినా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, నూనె కాస్త వేడైన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన గవ్వలు వేస్తున్నాను. నూనె మరీ ఎక్కువగా వేడిగా ఉండకూడదు, గోరువెచ్చగా వేడి చేస్తే సరిపోతుంది. నూనె గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా గవ్వలన్నీ కూడా వేసి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా డీప్ ఫ్రై చేయాలి. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టినా మీడియం ఫ్లేమ్లో పెట్టినా ఇవి సరిగా వేగవండి. గవ్వలు పర్ఫెక్ట్గా కుదరాలి అంటే గవ్వలు వేయించుకునేటప్పుడే మనం నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే చక్కగా క్రిస్పీగా వస్తాయి. గవ్వలు కుదరడం అనేది మనం ఫ్రై చేసేదాన్ని బట్టే ఉంటుందండి. గవ్వల్ని నిదానంగా లో ఫ్లేమ్లో కాస్త ఓపికగా ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ చూడండి, అన్నిటినీ కూడా ఈవెన్గా ఫ్రై చేయాలి. కలుపుకుంటూ అన్నీ కూడా చక్కగా రంగు మారే వరకు ఫ్రై చేయాలి. ఈ గవ్వలు ఫ్రై అయ్యా లేదో తెలుసుకోవాలి అంటే నూనె అనేది ఇలా బబుల్స్ రావడం తగ్గిపోతుంది. అలాగే గవ్వలు కూడా కాస్త రంగు మారుతాయి కదా, అప్పుడు వెంటనే తీసి పక్కన పెట్టేసేయాలి. ఇలానే మిగతా గవ్వలన్నింటినీ కూడా ఫ్రై చేయాలి. ఈ గవ్వల్ని సైమల్టేనియస్గా ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఒక వాయి వేసిన తర్వాత అవి ఫ్రై అయ్యేలోపు మిగతా వాయిని కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుంటే చాలా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. అన్నీ కూడా ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు పాకం పడుతున్నాను. స్టవ్ మీద కాస్త వెడల్పుగా ఉండే పాత్రను పెట్టి రెండు కప్పుల వరకు బెల్లం తురుముని తీసుకున్నాను. పావు కప్పు వరకు నీళ్ళని వేశాను. లో ఫ్లేమ్లో పెట్టేసి బెల్లాన్ని కరిగించాలి. నాలుగు కప్పుల వరకు మైదా పిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతో రెండు కప్పుల వరకు బెల్లం తురుము తీసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి బెల్లం అంతా కూడా కరిగి ఇలా చక్కగా వేడవ్వాలి. ఇలా బబుల్స్ బబుల్స్గా ఫామ్ అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా పాకమేమీ రానక్కర్లేదు. ఒకవేళ సరిగా అర్థం కాకపోతే ఇక్కడ బబుల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి చెక్ చేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసి మనం ముందుగా ఫ్రై చేసిన గవ్వలు కూడా వేసి అంతా కూడా కలిపేసేయాలి. పాకం చల్లారక ముందే గవ్వల్ని కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే పాకం అంతా కూడా గవ్వలకి చక్కగా పడుతుంది. అన్ని గవ్వలకి ఇలా ఈవెన్గా పట్టాలి అంటే పాకం వేడిగా ఉన్నప్పుడే స్పీడ్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పాకం అంతా కూడా అన్ని గవ్వలకి చక్కగా పడుతుంది. ఇక్కడ చూడండి, ఇలా కలిపిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాల పాటు ఫ్యాన్ కింద పెడితే ఈ పాకం కూడా చక్కగా గవ్వలకి పట్టేస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా పాకం అంతా కూడా ఇలా పట్టిన తర్వాత ఇప్పుడు ఎక్కడైనా అంటుకున్నట్టుంటే ఒకదానికొకటి విడదీసి వేరే ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. చూశారు కదా, మైదా పిండితో గవ్వలు చాలా సింపుల్గా ప్రిపేర్ అయ్యాయి. ఇవి చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఒకవేళ మైదా పిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి. Thank you for watching.